అర్ధనారీశ్వరులైన శివపార్వతుల వివాహం వెనుక ఉన్న ఆసక్తికర కథ ఏంటో తెలుసా? వీళ్ళిద్దరి వివాహం ఎప్పుడు, ఎక్కడ, ఎవరి సమక్షంలో జరిగింది? శివుడు పార్వతుల వివాహం చాలా విభిన్నంగా జరిగింది. వీళ్ళ వివాహానికి సంబంధించిన గుర్తులు ఇప్పటికీ ఉన్నాయట. పరమేశ్వరుడు వివాహమాడిన పార్వతికి ఇది రెండో జన్మ. అవును, శివునికి తన భార్యపై ఉన్న ప్రేమ ఆప్యాయతల కారణంగా ఆ దేవి మళ్ళీ జన్మించింది. శివుడికి పార్వతి తన ముందు జన్మలో ఎందుకు దూరమైంది? మళ్ళీ ఎందుకు జన్మించి తన శివుడికే భార్య అయింది? తెలుసుకోవాలంటే ఈ కథ తెలుసుకోవాలి. సతీదేవి తనను తాను బలి ఇచ్చుకుంది. అప్పుడు తాను ఎంతగానో ప్రేమించే తన భార్య లేకపోవడంతో శివుడు చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాడు. దీంతో ఈ ప్రపంచంతో బంధాన్ని తెంచుకొని ఎవరితోనూ సంబంధాలు లేకుండా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడే ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. సన్యాసిగా మారిన శివుడిని మళ్ళీ ఈ ప్రపంచంలోకి తీసుకురావడానికి దేవుళ్ళందరూ ఆదిశక్తి అయిన సతీదేవిని మళ్ళీ జన్మించాలని ప్రార్థించారు. దేవుళ్ల విన్నపంతో సతీదేవి పార్వతిగా జన్మించింది. హిమాలయాల రాజు హిమవంతుడు భార్య మీనవతులకి పార్వతి బిడ్డగా జన్మించింది. ఒకరోజు పార్వతీదేవి తాను ఎందుకు పుట్టిందనే విషయంతో పాటు శివుడిని పెళ్లి చేసుకోవడం గురించి తన తల్లిదండ్రులకు వివరించింది. క్రమం తప్పకుండా రోజు పార్వతిని సన్యాసిగా మారి ధ్యానంలో ఉన్న శివుడిని చూసేది. ఆమె మళ్ళీ తన కోసం వచ్చిందని శివుడు గ్రహిస్తాడని ఆశగా ఎదురు చూసేది. పార్వతీదేవి శివుడిని పెళ్లి చేసుకోవాలని ఇంట్లో నుంచి వచ్చేస్తుంది. తాను ఉన్నట్టు, శివుడి కోసమే ఎదురు చూస్తున్నట్టు శివుడికి తెలపడానికి ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఫలితం లేకపోవడంతో గౌరీకుందులో తపస్సు చేయడం ప్రారంభించింది. ఆహారం, నీళ్లు ఏమీ తీసుకోకుండా చాలా కఠిన నియమాలతో తన పేరుని అపర్ణగా మార్చుకోవడానికి చాలా ఏళ్లు తపస్సు చేసింది. పార్వతీదేవిని అనుగ్రహించిన శివుడు తన ధ్యానాన్ని వీడి వచ్చేశాడు. తనను చాలా కాలం వేచి ఉండేలా చేసినందుకు పార్వతిని క్షమాపణ కోరాడు. పార్వతీదేవి తల్లిదండ్రులను తమ పెళ్లికి ఒప్పించాలని తిరిగి వస్తుండగా త్రియుగినాయన గ్రామానికి దగ్గరలో వీళ్ల వివాహానికి అంగీకారం లభించింది. ఈ గ్రామం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ సమీపంలో ఉంది. త్రి అంటే మూడు, యుగి అంటే యుగాలు, నారాయణ అంటే విష్ణువు అనర్థం. ఇక్కడ విష్ణు భక్తులు ఉంటారు. అందుకే అక్కడ విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది. శివుడి వివాహం గురించి తెలిసిన విష్ణువు, బ్రహ్మ ఈ వివాహ మహోత్సవానికి తరలివచ్చారు. మరో విశేషం ఏమిటంటే ఈ వివాహ కార్యక్రమాలన్నింటినీ విష్ణువు చూసుకుంటే వివాహంలో పండితుడిగా బ్రహ్మ వ్యవహరించారు. వివాహానికి ముందు శివుడు, విష్ణు, బ్రహ్మ ఆలయానికి దగ్గరలోని చిన్న గుంతలలో స్నానాలు ఆచరించారట. అందుకే వాటికి రుద్రకుండ, విష్ణుగుండ, బ్రహ్మకుండ అనే పేర్లు వచ్చాయి. అలాగే ఈ వివాహ మహోత్సవ సమయంలో బ్రహ్మ మంత్రాలు చదువుతూ బ్రహ్మశిలను ఏర్పరిచినట్లు ఆధారాలున్నాయి. ఈ ఆలయానికి వచ్చే సందర్శకులు ఇక్కడ ఉన్న బూడిదని పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంగా భావిస్తూ తీసుకెళ్తారు. త్రియుగినారాయణ ఆలయం శివపార్వతుల పెళ్లికి వేదికగా మారింది. పార్వతీ పరమేశ్వరుల పెళ్లి సమయంలో వెలిగించిన అగ్నిగుండం ఇప్పటికీ వెలుగుతూనే ఉందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.